అంటే మంచిది కాని ఆలోచన చేస్తున్నామా అంటే ఆ క్షణం మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం? దుర్మార్గుల్లాగా బిహేవ్ చేస్తున్నాం. దేవుడు మనల్ని దుర్మార్గుల కింద పరిగణలోకి తీసుకుంటున్నాడు అనమాట. మనం ఎప్పుడైతే మంచిది కాని ఆలోచన చేస్తున్నామో దేవుడు అప్పుడు మనల్ని ఎలా పరిగణలో తీసుకుంటున్నాడు అంట? దుర్మార్గుల్లాగా పరిగణలో తీసుకుంటున్నాడు. మనకు మనం మంచేరా, నేనంతా మంచి, నేను మంచే చేస్తాను, నాకు అన్నీ తెలుసు అని అనుకొని ఒకరికి హాని చేసే ఆలోచన చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా దేవుడి దృష్టిలో మనం దుర్మార్గులుగా పరిగణించబడుతున్నాము. కుట్రలు చేస్తున్నామా? ఒకళ్ళ ఇంట్లో వెళ్ళేయాలని చూస్తున్నామా? ఒకరిని దూరం పెడదామని చూస్తున్నాం. దేవుడు ఏమంటున్నాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు అండి. అందరికి నీ దగ్గరకు తీసుకోమంటున్నాడు. వాళ్ళు బాగోపోతే పరామర్శించమంటున్నాడు. నీకు చేతనైన సహాయం చేయమంటున్నాడు తప్ప దూరం పెట్టమని అంటున్నావా? ఇద్దరు ముగ్గురు కలిసి ఒక వ్యక్తిని దూరం పెట్టే కుట్ర, అవునా కాదండి? వాళ్ళ దగ్గర నుంచి ఆస్తి మనం లాక్కునే కుట్ర. ఇవన్నీ ఎవరు? మనం చర్చిలకు పోవచ్చు కాక, పాటలు పాడచ్చు కాక, ప్రార్థన చేయొచ్చు కాక, ఇలాంటి పనులు చేస్తే మనం దేవుడి దృష్టిలో ఎలా పరిగణించబడతాం? దుర్మార్గుల్లాగా మనం పరిగణించబడతాం. నీ నోరు నా నోరు తెరిచి మేము నీతిమంతులం, మేము నీతిమంతులం అని నాలుగు సౌండ్ బాక్సులు పెట్టుకొని చెప్పించుకున్నంత మాత్రం నీతిమంతులు అయిపోతామా? అయిపోం. ఇలాంటి పనులు మనం చేసాము అని అంటే మనం వేసుకునే బట్టల మీద నీతిమంతులు అని రాపించుకున్నా సరే ఇలాంటి పనులు, ఇలాంటి ఆలోచనలు మనం చేస్తుంటే దేవుడు మన దుర్మార్గుల కింద పరిగణలోకి తీసుకుంటాడు. వాక్యానికి వ్యతిరేకంగా మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి చూపు, ప్రతి ప్రవర్తనకి దేవుడే మనకి ఎదురు నిలబడి మనతో పోరాడటానికి సిద్ధంగా ఉంటాడు అన్నమాట. అర్థమవుతుందండి? దేవుడితో పోరాడగలగటానికి ఇష్టపడితేనే అలాంటి ఆలోచన మనం చేసే సాహసం చేయాలి. దేవునితో పోరాడి గెలుస్తారా? ఎవరి వల్ల అయిదా? ఎవరి వల్ల కూడా కాదు. వాక్యాన్ని ఎప్పుడైతే మీరతామో అప్పుడు మన ఎదురు ఎవరు నిలబడతారంట? దేవుడే మనతో పోరాడటానికి నిలబడతాడండి. కాబట్టి మనం అలాంటి సాహసం ఎప్పుడు కూడా చేయకూడదు. ఏమన్నాడు? ఆ తర్వాత they sharpen their tongues like swords అంట. వాళ్ళ నాలుకల్ని ఎట్లా తయారు చేసుకుంటారంట? ఎవరి గురించి చెప్తున్నారు ఇది? దుర్మార్గుల గురించి, దుష్టుల గురించి, చెడు చేసే వాళ్ళ గురించి. వాళ్ళ ఆలోచన విధానం మంచిగా ఉండదు. వాళ్ళు ఏదన్నా ప్లాన్ చేస్తే మేలుకరమైన ప్లాన్ చేయరు వాళ్ళు. ఒకరికి సహాయం చేద్దాం, ఒకరిని పరామర్శిద్దాం, ఒకరిని ఆదుకుందాం, ఒకరికి ప్రేమ చూపిద్దాం, ఇవి ఉండవు. ఒక ఇద్దరు ముగ్గురు కూడుకున్నారు అనుకోండి, ఒక ఇద్దరు ముగ్గురు నీతిమంతులు కూడుకుంటే ఎవరికో ఒకరికి మేలు చేయటానికి కూడుకుంటారు. కానీ ఇద్దరు ముగ్గురు దుర్మార్గులు కూడుకున్నారు అనుకోండి, ఏమైంది? ఎవరో ఒకరిని నాశనం చేయటానికే వీళ్ళు కూడుకుంటారంట. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారో తెలుసండి? ఎత్తుక్కొని మొత్తం మా దగ్గర ఆయుధాలు ఏం లేవు అంటావు అంటే బయటికి ఎలా కనపడతారు వాళ్ళు?